ఆపాపాపాపు. అబ్బో, ఈ మైదా రోడ్లు పాడుగాను. మేరీ, మేరీ, నువ్వు ఉండవయ్యా.
అమ్మా డబ్బులు.
ఎవరు?
అమ్మా,
లచ్చక్క, నువ్వా? ఎప్పుడొచ్చా దుబాయ్ నుంచి? అబ్బో, ఎంత మారిపోయా.
ఏం మారిపోవడమో ఏమోనే, మనూరే ఓ 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఆ రోడ్లేంటే బాబోయ్, నడువంతా పట్టేసింది. కుసిని మంచినీళ్ళుంటే ఇవ్వే.
కూర్చో కూర్చో, ఇప్పుడే తెస్తాను. తీసుకో అక్క. మందు బిళ్ళలకి ఇంకా అరగంట టైం ఉంది, ఊరుకో.
ఏంటాకు ఇలా అయిపోయావు? ఏంటే, ఏమైందే మేరీ?
మందు తాగి తాగి ఇలా మంచాన్ని అతుక్కుపోయాడు సచ్చినోడు.
అదేంటే మద్యపాన నిషేధం అన్నారు కదా?
అది నమ్మే ఓటేసి మోసపోయాం. మద్యపాన నిషేధం అంటే పక్కోళ్ళ మందు ఆపేయడమని అర్థం. పచ్చిసారకి స్టిక్కర్లేసి ఆయన మందు ఆయన అమ్మేసుకుంటున్నాడక్క. ఇంకో 20 ఏళ్ళు గట్టిగా ఉండాల్సిన మనిషి ఈ 5 ఏళ్లలో ఎలా అయిపోయాడు చూడు.
ఓహో, ఏటి దుబాయ్ మందా? లేదుగా, ఆ రోడ్లకి ఆటోలోనే బాటిళ్ళన్నీ పగిలిపోయాయిగా.
ఊరుకో, ఎప్పుడు చూడు అదే గోల. అది సరే గాని దుబాయ్ నుంచి ఉన్న పళంగా ఊడిపడ్డావేంటక్కా?
ఎలక్షన్లు కదా, ఓటేద్దామని వచ్చాను.
మళ్ళీ ఈయనకేనా?
ఊరుకోవే, తెలిసి తెలిసి మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తావా ఏంటి? ఈసారి ఆయనకే.
నేను ఆయనకే.